ఈ మొదటి పేపర్, ఈ మొదటి టాపిక్ని ఆధారం చేసుకుని మోషే జీవితంలో రెండవ పేజీలో మోషే జీవితం వ్రాయబడి ఉన్నది. ఆ మోషే జీవితంలో దేవుడు ఏ రీతిగా అభివృద్ధి పరిచాడు, ఏ రీతిగా ఒక గుర్తింపు ఈ లోకంలో ఇచ్చాడో దానిని ఆధారం చేసుకుని మనము కొద్ది నిమిషాలు ఈ యొక్క మరి వాక్యాన్ని ఇవ్వబడినటువంటి మాటను బట్టి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే చూడండి, దేవుడు మానవుని మధ్య ఉన్న సంబంధం, మనిషి మనిషి యొక్క స్థితి, మనిషి యొక్క అవసరత, దేవుడు అవసరమా అవసరం కాదా, మానవుడికి దేవుడు ఎందుకు అవసరం, అవసరత ఉన్నదా లేదా అనే విషయాలు ఈ మొదటి పేపర్లో మనం చూస్తాం. క్రీస్తులో మీ యొక్క గుర్తింపు, your identity in your Christ. యేసు క్రీస్తులో మీ యొక్క గుర్తింపు. ఎవరైనా సరే తెలుగు చదవగలిగిన వారు, పెద్దవారైనా సరే దీన్ని తీసుకోవచ్చు. పెద్దవారు ఎవరైనా సరే తీసుకోవాలి, చదువుకునేవారు తీసుకోవచ్చు, పెద్దవారైనా పర్వాలేదు. నేను చదువుతాను, మీరు అనుసరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. నా వైపు అసలు చూడకూడదు, చూడమన్నప్పుడు చూడండి sir. Do you know how special you are in God's eyes? You don't. That's why you are still trying to fit in the in it the world. The Bible says about you that you have a new identity in Christ. Not only is it important to understand about your identity, but also it is important to know who you are, how you are living in this world. God made you. దేవుడు నిన్ను సృజించాడు. You are made in God's image. ఆది కాండం ఒకటి ఇరవై ఏడవ వచనంలో you are the masterpiece of God. ఎఫెసీ రెండు పదిలోను రాయబడినటువంటి మాట. You created every part of me. You put me together in my mother's womb. కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదిలో పదమూడవ వచనంలో నా తల్లి నన్ను గర్భమున ధరించెను అనే మాట వ్రాయబడి ఉంటుంది. ఆ తర్వాత పద్నాలుగు వచనంలో కూడా thank you for making me so wonderfully complex. It is amazing to think about. Your workmanship is marvelous. The psalmist is passage about understanding and acknowledge God's role in putting the Bits and pieces of him together in you. ఈ యొక్క ప్యాసేజ్లో దేవుడు నిన్ను సృజించాడు. దేవుని చేత చేయబడినటువంటి వ్యక్తులం. పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుందంటే, ఆరు రోజులు కూడా దేవుడు తన వాక్కుతో చేశాడు. ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నాడు. ఆరవ రోజున ఏం చేశాడు? మానవుడిని చేశాడు. ఎట్లా చేశాడు? తన యొక్క స్వరూపమందు తన పోలిక చొప్పున చేయబడినటువంటి వ్యక్తి. బాహ్యంగా మనము మన తల్లిదండ్రుల లేదా మన తాత ముత్తాతల ఆకారంలో కనపడతాం ఫిజికల్గా, కానీ ఆధ్యాత్మికంగా దేవుని యొక్క స్వరూపములో చేయబడ్డాం. తల్లి గర్భములో మరి పిండముగా ఉన్నప్పుడే ఆ యొక్క సృష్టిని మనము చూడవచ్చు. పిండముగా ఉన్నప్పుడే మనము ఏమై ఉన్నామో, ఈ భూమి మీదకి ఎలాగ రాబోతున్నామో, మన భవిష్యత్తు ఏమిటో అంతా కూడా దేవుడు తన యొక్క నిర్ణయ కాలంలో రాసి పెట్టేసేసాడు. యిర్మీయా ప్రవక్తలు అంటాడు కదా, ఆయన మాటలలో రూపించాను అంటాడు. అట్లాగే ఈ యొక్క వాక్యములో you are not yourself, నీవు నీ సొత్తు కాదు, దేవుని యొక్క హస్తముల చేత నిర్మించబడిన వ్యక్తివి. అయా దేవుని యొక్క హస్తముల చేత నిర్మించబడిన వ్యక్తి. ఒకవేళ పైన ఆపేశారా ఏదైనా కనెక్షన్ తేడా వచ్చి అంటే బాగానే వస్తున్నాయి కదా. ఏమండి డబ్బులు బాగానే వస్తున్నాయి కదా మరి. మీకు వినపడుతుందిగా? ఇక్కడ వినపడుతుంది కదా. ఓహో, వెళ్ళిపోలేదు, ఒక మైక్ పోతే వస్తారు కదా. విజయ్ ఒకసారి వచ్చింది కనెక్షన్ ఎట్లా చూడు, బ్యాక్ రెండు కలిపి జాయింట్ చేసావు కదా, బాకాలు తినది అవకాశం అది ఒకసారి వెరిఫై చేయి మనం, ఎందుకంటే దాంతో పెట్టుకుంటే టైం ఎంత అయిపోతుంది అక్కడ. రెండవదిగా, you are a masterpiece of God, chosen and made by his own hand. Hear the Lord singing over you, rejoicing in your new identity in Christ, embracing that you are his child, and expressing how he loves you more than you can imagine. Zephaniah మూడు పదిహేనులో రాయటువంటి వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఆయన నీ కొరకు సంతోషంతో ఆనందంతో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. His love for us is truly unconditional. For once we have our identity in Christ, we became really children of God. So In the sight of God you are. దేవుని దృష్టిలో మనం ఏమై ఉన్నామో దేవుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. You are chosen and picked by the God who created in the universe. మొదటి పేతురు రెండు తొమ్మిదిలో రాయబడినటువంటి మాట. ఇర్మియా విషయంలో కూడా యేసు మరి యెహోవా దేవుడు ఒకటి ఐదులో చెప్పినటువంటి మాటను బట్టి ఎఫెసీ ఒకటి మూడు నాలుగులో గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యములో మనము దేవుని చేత ఎన్నుకోబడిన వారము. ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారము. ప్రియ ఎన్నుకోబడటం అంటే అర్థం ఏంటంటే దేవుడు తన యొక్క రాజ్యము కొరకు, అంటే పరలోకము కొరకు ప్రతి ఒక్కరిని కూడా ఎన్నుకుంటున్నాడు. ఉదాహరణకు ఇశ్రాయేల్ని సపరేట్ చేశాడు. ఇశ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ బానిసత్వం నుంచి తప్పించడానికి మరొక వ్యక్తిని ఎన్నుకున్నాడు. అంటే లోకము అనేది బానిసత్వము, పాపం అనే బానిసత్వంలో ఉన్నప్పుడు పాపం అనే బానిసత్వం నుంచి ప్రత్యేకించబడడానికి దేవుడు నీకు యేసయ్యను ఇచ్చి ఉన్నాడు. దేవుడు తన కుమారుడు వంటి యేసయ్యను ఈ లోకములోనికి పంపి ఉన్నాడు. ఆయన ద్వారా మనకు విమోచ విమోచన, విడుదల, పాపక్షమాపణ అనుగ్రహించాడు. బైబిల్ చెప్పే సత్యం. మన యొక్క విలువ దేవునిలో ఎలాంటిది ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాలి. నీవు దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తివి. ఆ తర్వాత రెండవ వచనంలో you are treasure. నీవు దేవుని యొక్క ట్రెజర్ అంటే ఏంది? ఆస్తి. దానికి మరొక మాట స్వాస్థ్యము, వారసత్వంగా వచ్చే స్వాస్థ్యం, దేవుని యొక్క స్వాస్థ్యము నీవు. మూడవది you are loved beyond compare. అంటే దేవుని ఏ విధముగా కూడా మరి దేనితో పోల్చలేనటువంటి అంతటి ప్రేమను దేవుడు నీ పట్ల చూపించాడు. ఆ ప్రేమ దేనితో కూడా పోలలేమే కదా. ఎంతగా అంటే ఆయనే తన రక్తమును నీ కోసం ధారపోశాడు. కనుక శాశ్వతమైనటువంటి ప్రేమ. నేను ఆదివారం మనం చెప్పుకున్నాము దేవుని ప్రేమ ఎలాంటిదో. కనుక దేవుడు ఏ దేనితో కూడా నిన్ను పోల్చలేనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమించాడు. మూడవది నీవు క్షమించబడ్డావు. నాలుగవది you are forgiven. Forgiven పాపము నుంచి క్షమాపణ కలగజేశాడు. You are his child. నీవు దేవుని యొక్క కుమారుడివి, కుమార్తెవి. You are secure for all eternity. నిత్యత్వము కొరకు నీవు ప్రత్యేకించబడి రక్షించబడుతూ ఉన్నావు. నీవు you are set free అంటే బానిసత్వం నుంచి నీవు విడుదల పొందుకున్నావు. You are precious to him, చాలా ప్రశస్తమైనటువంటి దానివి. You are set apart, దేవుడు నిన్ను ప్రత్యేకపరచాడు. ఇవన్నీ కూడా వ్యక్తిత్వము, మనిషి యొక్క వ్యక్తిత్వంలో, మనిషిలో క్రీస్తులో నీవు ఎలాంటి వాడవో ఎలాంటి దానవో ఆయా సందర్భాలలో ఆయా మాటల్లో దేవుడు నీ గురించి ఆయా మాటల్లో ఆయా వ్యక్తులతో చెప్పినటువంటి మాటలు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆ ఆరు రోజుల సృష్టిలో ఐదు రోజులేమో వాక్కుతో చేశాడు, ఆరవ రోజేమో తన హస్తాలతో చేశాడు, తన యొక్క హస్తములతో నిర్మించాడు. కనుక దేవుని దృష్టిలో మనం ఏ రూపంలో ఉండవచ్చు, అందవికారంగా ఉండవచ్చు, అందంగా ఉండవచ్చు, లావుగా ఉండవచ్చు, సన్నగా ఉండవచ్చు, పేద కావచ్చు, ధనిక కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, గొప్పవారు కావచ్చు, లో తక్కువలో ఉన్నటువంటి వారు కావచ్చు. స్టేటస్ అనేది ముఖ్యమైనది కాదు. దేవుడు మనలను తన యొక్క రూపురేఖల్లో సృజించాడు. కనుక నీవు దేవునికి చాలా ముఖ్యమైనటువంటి దానవు, ముఖ్యమైనటువంటి వాడు. కనుక నీ ఐడెంటిటీ దేవునిలో చాలా విలువైంది. ఐడెంటిటీ, గుర్తింపు. ఈ లోకంలో నీకు గుర్తింపు కావాలి, ఒక ఐడెంటిటీ కావాలి. మనిషికి ఐడెంటిటీ వస్తే ఎట్లా వస్తుంది? దేవుని యొక్క వాక్యములో గమనించినట్లయితే మోషేను బానిసగా ఉన్నటువంటి మోషేను ఏం చేశాడంటే దేవుడు మూడు నెలలు దాచిపెట్టి వాళ్ళమ్మ పెంచలేక నైలు నదిలో విడిచిపెట్టేశాడు. దేవుని యొక్క వాక్యములో మూడు నెలలు దాచిపెట్టి ఏం చేసింది? ఇక నా వల్ల కాదని విడిచిపెట్టేసింది నైలు నదిలో. అంటే ఏంటి? మూడు నెలల వరకు కాపాడింది. చట్టం ఉన్నది ఏమిటి? మగ పిల్లవాడిని చంపేయాలి. బిలో టూ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చనిపోవాలి. చట్టాన్ని మార్చగలిగిన వారు ఎవరు లేరు, దేవుడు మాత్రమే మార్చగలడు. అదవుతుందా? ఈ లోకంలో ఒక ఐడెంటిటీ కోసం ఈ మధ్య రీల్స్ బాగా చేస్తున్నారు కదా అందరూ కూడా, చాలామంది లోకంలో చేస్తున్నారు. చాలా అగత్యాలు జరుగుతూ ఉన్నాయి, చాలా పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. లేనిపోని వాటికి పోయి ప్రాణాల మీద తెచ్చుకుంటా ఉన్నారు. ఎందుకు? వారికి ఒక ఐడెంటిటీ కావాలి, లోకంలో ఒక ఐడెంటిటీ కావాలి, గుర్తింపు కావాలి. దేవుని యొక్క బిడలముగా మనం కూడా ఆశపడతాం, నాకు గుర్తింపు వస్తే బాగుండు అని అందరూ గుర్తించాలి అవునా అనుకుంటాం కదా. కానీ దేవుని యొక్క వాక్యంలో గమనించినట్లయితే బానిస బాలుడిగా ఉన్న మోషేను ఆరు లక్షల మంది ప్రజలటువంటి ఇశ్రాయేలుకు నాయకుడిగా చేశారు. How it is possible?
మీరు గమనించినట్లయితే how God has grown up his life. దేవుడు విలువ లేనటువంటి ఒక స్లేవ్గా, స్లేవ్ బాయ్, దాని వెనుక దేవుని యొక్క ఉద్దేశం ఉన్నది. God has a purpose and plan about every person. If sorry నిర్గమకాండం రెండవ అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు చదవండి ఒకసారి. దేవుడు ఎందుకు చేశాడు ఆ పని? నిర్గమకాండం చదవండి. నిర్గమకాండం రెండవ అధ్యాయం, నిర్గమకాండం రెండవ అధ్యాయం.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను.
ఆ. ఆ.
ఇశ్రాయేలీయులు తాము చేసిన వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనుల బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, వా దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
ఆ, అంతేగా అయిపోయిందిగా. ఇప్పుడు పేజీ తిప్పండి. మోషే జీవితంలో the secret of personal development in the life of Moses. మోషే జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యాలు, దేవుని యొక్క అభివృద్ధిని మనం చూస్తూ ఉంటాం. Moses from babyhood and growth in the palace. Exodus రెండు పది, నిర్గమకాండం రెండో పదిలో ఏమని రాయబడిందంటే, ఫరో యొక్క కుమారుడుగా ఆయన ఎక్కడ పెరిగాడు? ఐగుప్తు ప్యాలెస్లో పెరిగాడు. ఐగుప్తు ప్యాలెస్లో పెరిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా ప్రతికూల పరిస్థితులే ఉంటాయి కానీ అనుకూల పరిస్థితులు ఎప్పుడు మనకు కలిసి రావు, ఎప్పుడూ ఉండవు. When God is at work, దేవుడు పనిచేస్తున్నప్పుడు there is no straight way. రాజమార్గం ఎప్పుడు ఉండదు. Every time there is opposition. When Moses was born, there is a decree to to kill the male child below two years. రెండు సంవత్సరాలలోపు మగ బిడ్డలందరినీ కూడా చంపివేయండి. ఆ కాలములో మోషే పుట్టెను. ఆ కాలములో స్టెఫన్ ప్రసంగం చేసినప్పుడు అపోస్తల కార్యాల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై రెండు దగ్గర నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాల్లో ఆయన కోట్ చేస్తాడు. ఆ కాలమందు మోషే పుట్టెను. ఎందుకు పుట్టించాడు మోషేని? Because దేవునికి ప్రార్థన చేశారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు.
మీరు ఇందాక నిర్గమకాండం చదివించాను కదా, రెండవ అధ్యాయంలో ప్రార్థన చేశారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల పాటు బానిసలుగా ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుంచి వారు బయటకు వచ్చారు. మీరు గమనించండి, అంటే నాలుగు వందల సంవత్సరాల దాకా ఎవరు ప్రార్థన చేయలేరు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు బానిసలుగా ఉన్నప్పుడు వారి విడుదల కోసం, వారి యొక్క విమోచన కోసం ఏదో ఇటుకలు తయారు చేస్తున్నారు, బానిసలుగా ఉండిపోయారు, మట్టి వాళ్ళే చేయాలి, అడుసు వాళ్ళకి ఇవన్నీ బనాయిస్తున్నారు. కానీ మాకు విడుదల ఏంటి, మా పరిస్థితి ఏంటి అని ఆలోచన చేసిన వారు లేరు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు వారి మూలుగులు వినెను, వారిని చూచెను, వారి యందు లక్ష్యముంచెను. ఆ మాటను మీరు గమనించినట్లయితే ప్రార్థనా పరులు ఉంటేనే దేవుడు పనిచేస్తాడు. దేవుడు వారి మూలుగులను వినెను. God has listened their prayers and they have looked at them. వారి వైపు చూశాడు. వారిని దేవుడు జాగ్రత్తగా లక్ష్యముంచెను. He has concentrated his people. అప్పుడు తన ప్రణాళికను అమలుపరిచాడు. God has implemented his plan that somebody should be needed to uh, overcome the slavery. ఆ యొక్క బానిసత్వం నుంచి అధిగమించడానికి ఒక వ్యక్తి కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనకేం చెబుతుందంటే ప్రతికూల పరిస్థితులు ఎప్పుడు ఉంటాయి. ప్రార్థన ఎప్పుడైతే ఉంటుందో ప్రార్థన సమస్తమైనటువంటి ఆటంకముల నుంచి విడుదల ఇవ్వగలదు, పరిస్థితులను మార్చగలదు. మీరు చూడండి, When we look at the stages in the life of Moses, a man God used mighty to do the lots of miracles and to free Israel from the slavery in Egypt. When he was born at the time, he, the wicked government has issued a decree that all newborn male children of the Israel should be killed, but he was not killed. God wanted him alive and also wanted him to undergo training in Pharaoh palace. His first personal development training was in the king's palace, and God had a hand on it. It would have been impossible for him to escape death through Pharaoh instructions and ended up being raised in the same Pharaoh palace. God was at work to place him in the palace and to develop him in the palace. దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము గమనించినట్లయితే మీరు the need of God, The need of God, దేవుని గుర్తింపులో తర్వాత మనము the need of God మొదటి పాయింట్లో నీ యొక్క ఆ అవసరతలో దేవుడు నీ యొక్క అవ దేవుడు you need to know Jesus is the best friend and the loves you more. ఈ సామెతల గ్రంథం పదిహేడు పదిహేడులో ఏమని రాయబడిందంటే, నిజ స్నేహితుడు విడువక ప్రేమించును. దేవుడు నీకు ఫస్ట్గా మంచి స్నేహితుడుగా ఉండాలి. మంచి స్నేహితుడు, స్నేహితుడు బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే దేవుడే మనకు మంచి స్నేహితుడు. స్నేహితుడు the best friend sacrifice for his friend. పదిహేను మూడు యోహాను సువార్తలో రాయబడిన మాటలో fellowship, friendship, to share, to understand, to give the best life. ఎందుకు చెబుతున్నానంటే మోషే ఫరో యొక్క ప్యాలెస్లో రాజకుమారుడుగా పెరిగాడు. ఆ మోషేకి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు తెలుసా? వాళ్ళ మదర్. వాళ్ళ మదరు వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, వారి జాతి యొక్క లక్షణాలు, వారి యొక్క ఉద్దేశాలు ఎలాంటివి, వారి దేవుడు ఎలాంటి వాడు, ఎట్లా బానిసలుగా వచ్చారు, ఇవన్నీ కూడా ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ మమ్మీ ఎవరు? మోషే మమ్మీ, మోషే మమ్మీ యోకెబెదు కదా, జాకబేదు అంటారు కదా. యోకెబెదు ఏం చేసిందంటే చక్కగా ట్రైనింగ్ ఇచ్చింది. యోకెబెదు చక్కగా ట్రైనింగ్ ఇచ్చింది పిల్లాడికి. ఎందుకంటే దాది ఆవిడే కదా, దాది ఆవిడే కనుక ఆమె జాతి ఎలాంటిదో, ఇశ్రాయేలు ఎలాంటి వారో, ఎట్లా వచ్చారో అంతా కూడా నూరిపోసు. దేవుని ఆలోచన ఏంటో, దేవుని ప్రణాళిక ఏంటో. నలభై సంవత్సరాల వరకు ఆయన రాజకుమారుడిగా పెరిగాడు. The age of forty years he was grown up in the Pharaoh palace. మీరు చూడండి, అపోస్తల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవండి. అపోస్తల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మోషే ఐగుప్తీయుల
మోషే ఐగుప్తీయుల సకల విద్యలయందు.
సకల విద్యలను